హన్మకొండ జిల్లా కాజీపేటలోని ఎంజేపీటీబీసీ ఉమెన్ రెసిడెన్షియల్ కాలేజీలో లా కాలేజీలో ఆందోళన చేపట్టారు. కళాశాలలో అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని, లైబ్రరీ, అనుభవజ్ఞులైన సిబ్బంది లేరని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈ లా కాలేజ్ పెట్టి 2 ఇయర్స్ అవుతుందండి. ఫ్రమ్ the beginning మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. ఫ్రమ్ స్టార్టింగ్ మాకు అసలు ప్రిన్సిపల్ సార్ కూర్చోడానికి చైర్ కూడా లేదు. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. మేము ఇక్కడ అందరం ఇక్కడ లాస్ట్ సెట్ రాసినాక పాస్ అయ్యి ఇందులో జాయిన్ అయినాం. జాయిన్ అయ్యేటప్పుడు అందరి దగ్గర 8,000 తీసుకురు. ఆ 8,000తోని బుక్స్ ప్రొవైడ్ చేసిరు. ఓకే, లైబ్రరీ వరకు ఓకే. దాని తర్వాత ఇక్కడ లా కాలేజెస్ ఉన్నాయి కదా మిగతా, దాంట్లో ఉన్న స్టాఫ్నే తెచ్చి మాకు పీరియడ్ బేసిస్ పైన చెప్పించారు. ఎక్స్పీరియన్స్డ్ అని లేదు మాకు. నార్మల్గా మేము అందరం రెసిడెన్షియల్స్ నుంచి వచ్చినాము. కాకపోతే ప్రాపర్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మాకు లేవు. ప్రాపర్గా మేము ఇంగ్లీష్లో, ఇప్పుడు ఒక లా స్టూడెంట్ అంటే లా కాలేజ్ అంటే ప్రాపర్ లైబ్రరీ ఫెసిలిటీస్ ఉండాలి, లైబ్రరీ ఉండాలి. మాకు ఇప్పటివరకు కాలేజ్ స్టార్ట్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది, ఇప్పటివరకు లైబ్రరీ అనేది లేదు. బేసిక్గా మనం ఇప్పుడు ఎలాంటి డౌట్ వచ్చినా చూసుకోవడానికి ఒక నెట్వర్క్ ఫెసిలిటీ అని ఉండాలి. మాకు ఎలాంటి నెట్వర్క్ ఫెసిలిటీ లేదు. అందులో ఉన్నామంటే ఉన్నాం, 2 ఇయర్స్ నుంచి అట్లనే కూర్చున్నాం. ఇంకా మేము 3 ఇయర్స్ అయిపోతే బయటికి వెళ్ళిపోతాం. మాకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఎట్లాంటి కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, నార్మల్గా సొసైటీ నాలెడ్జ్ లేదు, నెట్వర్క్ ఫెసిలిటీస్ లేవు, వాటర్ సఫిషియెంట్ లేదు. మేముండే ఇబ్బంది పడుతున్నామండి. మేము 50 మెంబర్స్కి ఇంత సఫర్ అవుతున్నాము. మేము కాకుండా డిగ్రీ వాళ్ళని కూడా వాళ్ళే 250 మెంబర్స్ ఉన్నారు. మరి లా కాలేజ్ ఎందుకు పెట్టారండి? క్యాపబుల్గా లేనప్పుడు పెట్టద్దు కదా. మేము ఎంత సఫర్ అవుతున్నాము. ఒకవేళ మీకు ఓకే పర్ క్యాపిటల్ రాదు 50 మెంబర్స్కి అనుకుంటే కనుక కేయూలో మర్జ్ చేయండి. మాకు ఎట్లాంటి ఇష్యూ లేదు, ఎట్లాంటి ఆబ్జెక్షన్ లేదు, ఎవరికి ఇక్కడ ఆబ్జెక్షన్ లేదు. కేయూలో మర్జ్ చేసేయండి ఎంజేపీ కాలేజ్ అంతే.
ప్రతి చిన్న దాని దగ్గర నుంచి ప్రతి రూపాయి మా ప్రిన్సిపల్ సారే పెట్టుకుంటారు. గవర్నమెంట్ మాకు ఏమీ ప్రొవైడ్ చేయట్లేదు. కనీసం సరిగ్గా ప్రతి 4 డేస్కి ఒకసారి మోటార్ ఖరాబ్ అవడం, వాటర్ ఫెసిలిటీ సరిగ్గా ఉండవు. అందులోనూ డిగ్రీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ స్ట్రెంత్ ఎక్కువ కాబట్టి వాళ్ళదే మొత్తం డిమాండ్ జరుగుతుంటది. కానీ పేరు మాత్రం లా కాలేజ్. మొత్తం అంతా డిగ్రీ మీదే ఉంటది. మొత్తం ప్రతి ఒక్కటి కనీసం చిన్న చిన్న డార్మెటరీలో ఒక్కొక్క డార్మెటరీలో 100 మెంబర్స్ 50 మెంబర్స్ పడుకుంటారు. దేనికోసం పెట్టాలి లా కాలేజ్ అసలు నాకు అర్థం కాదు. లా కాలేజ్ పెట్టినప్పుడు మినిమం ఫెసిలిటీస్ అనేవి కూడా లేవు కనీసం. ప్రతి దగ్గర నుంచి మా ప్రిన్సిపల్ సారే చూసుకుంటున్నారు. మాకు ఎవ్వరు ఏది చేయట్లేదు. మేము ఇప్పటి నుంచి మేము 2 సెమ్స్ రాసినాం. మా అక్క వాళ్ళది మొత్తం 2 ఇయర్స్ అయిపోయినాయి, 4 సెమ్స్ అయిపోయినాయి. 100% రిజల్ట్ ఉంది. కావాలంటే చెక్ చేసుకోవాలి ఎవరైనా. 100% రిజల్ట్ ఇస్తున్నాం, అయినా కూడా మాకు మినిమం బేసిక్ నీడ్స్ ఇవ్వట్లేదు. మాకు 1 ఇయర్ అవుతుంది కాస్మెటిక్ ఛార్జెస్ రాక.
దేనికోసం అసలు ఇదంతా? ప్రతి చిన్న దానికి మేము అడ్జస్ట్ అవుతున్నాం, ప్రతి దానికి అడ్జస్ట్ అవుతున్నాం సార్. మా ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ప్రతి చిన్న దాంట్లో అడ్జస్ట్ చేసి ఉండండి నాన్న, నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను అని చెప్తున్నారు. మా సార్ ఎంత ట్రై చేసినా, ఎంత మందికి చెప్పినా.